Welcome to Mahi Media. రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని జరుపుకుంటున్న ప్రధాని Narendra Modi శనివారం సాయంత్రం తన విజయ ప్రసంగంలో ఇప్పటికే దెబ్బతిన్న కాంగ్రెస్ను విమర్శిస్తూ తన ప్రత్యర్థి తన మిత్రదేశాల నుండి ఎజెండాలను మరియు ఓటర్లను దొంగిలించారని మరియు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నారని ఆరోపించారు. బీజేపీ నగర ప్రధాన కార్యాలయంలో చేసిన సుదీర్ఘ ప్రసంగంలో ఆయన కాంగ్రెస్ను పరాన్నజీవి పార్టీ అని అభివర్ణిస్తూ వరుసగా ఆరు ప్రధాన ఢిల్లీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయినందుకు దానిని ఎగతాళి చేస్తూ తీవ్ర దాడి చేశారు. నగరంలో గత మూడు రాష్ట్ర మరియు సమాఖ్య ఎన్నికల్లో పార్టీ సున్నా సీట్లు గెలుచుకుంది. నేను ఇంతకు ముందే చెప్పాను, కాంగ్రెస్ ఒక పరాన్నజీవి పార్టీ. వారు మునిగిపోతున్నప్పుడల్లా ఇతర పార్టీలను తమతో తీసుకెళ్తారు. వారి పద్ధతి ప్రత్యేకమైంది. వారు తమ ఎజెండాలను దొంగిలించి ఆపై వారి ఓటర్లను లక్ష్యంగా చేసుకుంటారు. ఉత్తరప్రదేశ్లో వారు సమాజ్వాదీ పార్టీ మరియు బహుజన సమాజ్ పార్టీ ఓటర్లను లక్ష్యంగా చేసుకుంటున్నారు అని ఆయన అన్నారు. వారు తమిళనాడులో మరియు బెంగాల్ మరియు జమ్మూ కాశ్మీర్లలో కూడా అదే చేస్తున్నారు. ఇది స్పష్టంగా ఉంది. కాంగ్రెస్ చేతులు ఎవరు పట్టుకున్నా వారి అంతం అనివార్యం. కాంగ్రెస్ నేతృత్వంలోని భారత ప్రతిపక్ష కూటమిపై పెరుగుతున్న అనిశ్చితి మధ్య ప్రధానమంత్రి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. రాష్ట్ర మరియు సమాఖ్య ఎన్నికలలో బీజేపీని ఓడించడానికి జూన్ రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన ఈ బృందం అప్పటి నుండి జరిగిన పద్నాలుగు ప్రధాన ఎన్నికలలో చాలా వరకు ఆకట్టుకోవడానికి విఫలమైంది మరియు ప్రశంసలు అందుకుంది. గత సంవత్సరం ఏప్రిల్ జూన్లో జరిగిన లోక్సభ ఎన్నికలు, దీనిలో బీజేపీ మూడు వందల సీట్లకు పరిమితమైంది మరియు ఆప్ సహా చిన్న భారతీయ బ్లాక్ సభ్యులతో సీట్ల వాటా ఒప్పందాలను అంగీకరించడంలో విఫలమైనందుకు కాంగ్రెస్ విమర్శలకు గురైంది. ఢిల్లీ లోక్సభ ఎన్నికలకు చేతులు కలిపిన ఈ రెండు పార్టీలు గత సంవత్సరం హర్యానా ఎన్నికలలో తిరిగి పొత్తు పెట్టుకుంటాయని భావించారు.